Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం జాతీయాలు వాటి వివరణ. అయితే మనం జాతీయాలు మామూలుగా తెలుసుకున్నాం, కానీ వాటిని వివరించలేదు అంతకుముందు వీడియోలో. కాబట్టి ఇప్పుడు నేను వాటి వివరణ గురించి ఇస్తున్నాను అనమాట. ఈ వీడియోలో మొత్తం నూట రెండు జాతీయాలను కలెక్ట్ చేశాను. మొత్తము అన్ని బుక్స్ రెఫర్ చేసి నూట రెండు జాతీయాలు మొత్తం నాలుగు విభాగాలుగా చేసి నేను part four part one two three ఫోర్గా videos చేస్తానన్నమాట. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ప్రతి వీడియోలో. ఓకే, ఇప్పుడు మనం జాతీయాలు వాటి వివరణలు చూద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ప్రియ భాషలు. ప్రియం అనే పదానికి ఇష్టం, ప్రేమ గలది అనే అర్థాలు కదా. భాషలు అంటే మాటలు, ఇష్టమైన మాటలు, ప్రేమపూరితమైన మాటలు అని అర్థాలు. నెక్స్ట్ అహర్నిశం. అహస్సు అంటే పగలు, నిష అంటే రాత్రి. పగలు, రాత్రి, దినమంతా, ఎల్లప్పుడూ అనే అర్థాన్ని ఇచ్చే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ పొట్టకూడు అంటే జీతానికి బదులుగా పొట్టకు పెట్టే అన్నాన్ని పొట్టకూడు అంటారు. పొట్టకు చాలిన తిండి అని అర్థం అన్నమాట. జ్యోతిషం. జ్యోతిషం అంటే జ్యోతిష్ శాస్త్రం. జ్యోతి అంటే వెలుగు, సూర్యుడు, నక్షత్రం అనే అర్థాలు. సూర్యాది గ్రహ నక్షత్ర సంచారాది విషయాల్ని తెలిపే శాస్త్రమే జ్యోతిష్ శాస్త్రం. నెక్స్ట్ అవిరామం అంటే విరామం అంటే విశ్రాంతి, సమాప్తి, నిలుపడం అని అర్థాలు. అవిరామం అంటే విశ్రాంతి లేనిది, సమాప్తి లేనిది. నెక్స్ట్ వలలు వెయ్యడం. వల అంటే గాలం, జాలం, ఉచ్చు, మాయ అని అర్థాలు. వెయ్యడం అంటే విసరడం అనే అర్థం. వలలు వేయడం అంటే చేపల్ని పట్టే సాధనాలైన జాలాన్ని, గాలాన్ని విసరడం అనే అర్థం. పట్టుకునేటందుకు యత్నించడం, యుక్తి పన్నడం అనే అర్థాలు బోధపడతాయి. విచ్చలవిడి, స్వేచ్ఛ, విశేషమైన, స్వతంత్రమైనది, ఇచ్చ వచ్చినట్టుగా అని అర్థాలు. స్వేచ్ఛగా, నిరాటంకంగా అనే అర్థాలతో ఈ జాతీయాన్ని వాడతారు. పొంగి పొర్లు, పైకి లేచి క్రిందకి పడు, ఉప్పొంగు, సమృద్ధిగా ఉండు, ఆనందించు అనే అర్థాలలో ఈ జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ జోలపాటలు, బిడ్డల్ని నిద్రపుచ్చేటప్పుడు పాడే పాటలు. సలాం కొట్టు, సలాంకు నమస్కారమని, కొట్టునకు వేయు అని అర్థాలు. సలాం కొట్టు అంటే సలాం చేయు అని అర్థం, అంటే నమస్కరించు అని అర్థం. పాలు త్రాగు అంటే పాలు త్రాగు వయస్సు అంటే బాల్యాన్ని తెలియజేసే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ చేజారిపోవు, వీడిపోవు, తొలగిపోవు, వదిలిపోవు, పారిపోవు అని అర్థాలు. చేజారిపోవు అంటే చేతిలో నుండి వీడిపోవు, తొలగిపోవు అని అర్థాలు. అవకాశాన్ని పోగొట్టుకోవడం అనే అర్థంలో కానీ, ఒక విషయం తన ఆధీనం నుంచి తప్పిపోయింది అని తెలియజేయడానికి కానీ ఈ జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ వీధి పాలు చేయు, బజార్ పాలు చేయడం, ఇంటి నుంచి బయటకు పెట్టు, ఉపయోగించుకోకుండా బయట పారవేయు అని విలువైన వాటిని నిరుపయోగం చేసే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. అపురూపం, కొత్తది, వింతైనది అని చెప్పేటప్పుడు ఈ జాతీయాన్ని వాడతారు. పది పదిహేనోది చిక్కుపడిపోవు అంటే మెలికపడు, బాధపడిపోవు, పట్టుబడు, లోబడు, నిరోధింపబడు అని అర్థాలు. బయటపడడం సాధ్యం కాని పరిస్థితి కలిగినప్పుడు, ఏదైనా ఒక పని సాఫీగా సాగక ఆగిపోయినప్పుడు కానీ, అది చెడిపోయినప్పుడు కానీ ఈ జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్, ఎవరికి వారే యమునా తీరే అంటే యమునా తీరంలో విహరించేవారు మరొకరు గురించి ఆలోచించరు కదా. ఎవరి ఆనందం వారిదే, ఎవరి బాధ వారిదే, ఎవరి దారి వారిదే, ఎవరి ఆలోచన వారిదే. ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. కలిసి కట్టుతనం పోయింది అని చెప్పడానికి వాడతారు. నెక్స్ట్, ఆరు నూరగు. ఎంత కష్టపడ్డా ఆరు నూరు కాదు కదా, ఇది అసంభవం. అసంభవమైన విషయం సంభవం కావచ్చు, కానీ ప్రస్తుత విషయం జరగదన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి ఆరు నూరైన అనే జాతీయాన్ని వాడతారు. అట్టుడికినట్టు. అట్టుడికిన అట్టుడకడం అంటే కల్లోలం పొందడం, లోకమంతా దద్దరిల్లడం, ఒక విషయమై గగ్గోలు ఏర్పడడం అని అర్థం. అట్టుడికినట్టు అంటే అట్టుడికిన విధంగా బాగా వేడెక్కినట్టు అని అర్థాలు. ఒక సంఘటన అందరినీ కల్లోలపరిచిందని చెప్పే విషయంలో ఈ జాతీయాన్ని వాడతారు. నిమ్మకు నీరెత్తినట్టు అంటే ఏమి జరుగుతున్నా పట్టించుకోకుండా నిశ్చలంగా ఉండే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్, శుద్ధ దండగా అంటే నష్టం, పూర్తిగా లాభం లేనిది అనే అర్థాలు బోధపడతాయి. పూర్తిగా నష్టం అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Next వీడియోలో మిగిలిన ఇరవై ఒకటి నుంచి యాభై వరకు జాతీయాలు వాటి వివరణలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే, ఇవి చా డిఎస్సి టెట్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you friends.